ఒక వ్యక్తి చెప్పిన ఒక విషయం మరో వ్యక్తికి అతను చెప్పిన ఉద్దేశం ప్రకారమే అర్థమవ్వాలని లేదు. చాలాసార్లు అతని ఉద్దేశం ఒకటి ఉంటుంది, దాన్ని అర్థం చేసుకున్న విధానం మరొకటై ఉంటుంది. చాలామందిని అపార్థం చేసుకోవడానికి కారణం వాళ్ళు చెప్పిన విషయం వల్ల కాదు, ఆ చెప్పిన విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకున్న విధానం వల్ల. ఈ అర్థం చేసుకోవడం అనేది ఒక వ్యక్తి అండర్స్టాండింగ్ లెవెల్స్, అబ్జార్ప్షన్ పవర్, అతనున్న పరిస్థితి, ఆ టైంకి అతని మానసిక స్థితి, ఇలా చాలా కారణాల వల్ల ఒక విషయం ఒక్కొక్కరికి ఒక్కో విధంగా అర్థమవుతుంటుంది. అదేవిధంగా నీషే ఫిలాసఫీని Hitler కూడా తప్పుగా అర్థం చేసుకున్నాడు. హిట్లర్పై నీషే ప్రభావం ఎంతుంది అంటే, రెండవ ప్రపంచ యుద్ధంలో నీషే రాసిన the spoke Zarathustra పుస్తకాన్ని తన సైనికులకు లక్ష కాపీలు పంచి దాన్ని చదివిన తర్వాతే యుద్ధానికి సిద్ధం కండి అని ఆదేశించేంత. ఒక విషయాన్ని తప్పుగా అర్థం చేసుకుంటే చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ ఆ తప్పుగా అర్థం చేసుకున్న దాన్ని అదేవిధంగా తప్పుగా ఆచరణలో పెడితే ఆ అపార్థం నుండి సంభవించే నష్టం కూడా అపారంగా ఉంటుంది. నిజానికి నీషే philosophy చాలా కాంప్లెక్స్గా ఉంటుంది. ఆ philosophy ని అందరూ అర్థం చేసుకోలేరు. దాన్ని ఆయన చెప్పిన ఉద్దేశాల ప్రకారం అర్థం చేసుకోవడం చాలా తక్కువ మందికి మాత్రమే సాధ్యమవుతుంది. అలాంటిది Hitler లాంటి ఒక నియంత నీషేని అర్థం చేసుకోవడం అసాధ్యం. కానీ Hitler నీషే ఫిలాసఫీకి ప్రవక్త అయ్యాడు. నీషేని నాజీల దృష్టిలో దేవుణ్ణి చేశాడు. నీషే యోధునిగా ఉండడంలో ఉన్న అందాన్ని మెచ్చుకోవడం నాజీలకు నచ్చింది. దానికి తోడు నీషే చెల్లెలైన ఎలిజబెత్ నాజీలకు ఇంకొంచెం సాయం చేసింది. నాజీలకు యూదులంటే ఇష్టం లేదు. ఎలిజబెత్ చెల్లెలి భర్తకి కూడా యూదులంటే వ్యతిరేకత ఉంది. ఈ కారణమే కావచ్చు నీషే చెల్లెలు నాజీలకు సాయం చేసేలా చేసింది. అలా నీషే పబ్లిష్ చేయకుండా ఉంచిన రచనల్ని నాజీలకు ఇచ్చింది. నీషే చివరి టైంలో పిచ్చోడైనప్పుడు కూడా అతని రచనలతో ఒక మ్యూజియంను ఏర్పాటు చేసింది. దానికి హిట్లర్ను ఆహ్వానించింది. నీషే వాడిన ఊతకర్రని హిట్లర్కి గిఫ్ట్గా ఇచ్చింది కూడా. మనిషి యొక్క లోతైన కోరిక will to power గురించి నీషే చెప్పాడు. కానీ Hitler దానికి తనదైన భాష్యం చెప్పాడు. అదే will to dominate. నిజానికి will to dominate అనేది will to పవర్కి పూర్తిగా వ్యతిరేకం. ఎలాగంటే, డామినేషన్ అంటే ఆధిపత్యం చేయాలనే కోరిక. ఎవరైనా ఆధిపత్యాన్ని ఎప్పుడు చేస్తారు? ఇంకొకరు ఉన్నప్పుడు. కానీ will to power ఒక వ్యక్తికి మాత్రమే సంబంధించింది. దానికి అవతలి వ్యక్తితో సంబంధం లేదు.
ఆధిపత్యం చేయాలనే కోరిక, అందరికంటే నేనే గొప్ప, అందరూ నేను చెప్పిందే వినాలి, అందరూ నన్నే ఆరాధించాలి, నాకు భయపడాలి లాంటి భావాల కలయిక. ఈ అన్ని భావాలు కూడా ఆత్మన్యూనత నుండి వస్తాయి. హిట్లర్కి ఆత్మన్యూనత లేదని నిరూపించుకోవడానికి, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎక్కడ లేని రుజువులు తెచ్చిపెట్టుకున్నాడు. ఒక మనిషిని ప్రేరేపించడానికి కొన్నిసార్లు పాటలు అవసరమవుతాయి, మరికొన్నిసార్లు పదునైన మాటలు అవసరమవుతాయి. అందుకే ఏ ఉద్యమంలోనైనా ఉద్యమకారుల్ని హోరెత్తించడానికి పాటలు పాడతారు, గొంతెత్తి తూటాల్లాంటి మాటల్ని చెప్తారు, వాళ్లకు మాత్రమే ఇచ్చే రాతల్ని రాసి పంచుతారు. అలాంటి ఒక తప్పుగా అర్థం చేసుకోబడ్డ నీషే philosophy హిట్లర్కి మోటివేషన్ అయింది. నీషే నాజీల చేతుల్లోకి రావడం యాదృచ్ఛికమే కావచ్చు, కానీ యుద్ధం చేయడానికి ఆ philosophy వాళ్ళకి ఊపునిచ్చింది. దాని ఫలితమే రెండవ ప్రపంచ యుద్ధంలో యూదులపై Hitler జరిపిన మారణ హోమం.